దిశపత్రిక ఇచ్చినటువంటి మరో ముఖ్యమైన వార్త, రాముడు కృష్ణుడికి గౌరవ హోదా ఇవ్వండి, ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆందోళన. తమ ఆరాధ్య దైవాలైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వీటికి సంబంధించి హిందూ జనశక్తి, శివశక్తి, అలాగే రాష్ట్ర దళిత సేన వీళ్ళందరూ కూడా, అంటే హిందూ సంఘాలన్నీ కూడా వెళ్ళడం జరిగింది ఢిల్లీలో. అక్కడ జంతర్ మంతర్ వద్ద ఆందోళన నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఇది. తమ ఆరాధ్య దైవాలైనటువంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడికి గౌరవ హోదా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సోమవారం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ప్లకార్డులతో ఆందోళనకు దిగాయి హిందూ సంఘాలు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్కి లేఖను సైతం రాశాయి. రాముడు కృష్ణులపై కొందరు తరచూ అనాలోచిత వ్యాఖ్యలు చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, దీనికి పరిష్కారంగా ఎవరైనా అలా చేస్తే చట్టపరంగా కఠిన శిక్ష విధించేలా న్యాయపరమైన విధి విధానాలు రూపొందించాలని లేఖలో కోరాయి. భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో చేస్తున్న విపరీత వ్యాఖ్యలకు ముగింపు పలకాలని హిందూ సంఘాలు విన్నవించాయి. అయితే ఇక్కడ ఆ హిందూ సంఘాలు ఏంటి, వాటికి సంబంధించిన వ్యక్తులు ఎవరనే పేర్లు ఇవ్వలేదు. నాకు తెలిసి శివశక్తి, హిందూ జనశక్తి, రాష్ట్రీయ దళిత సేన ఒకటి, అలాగే అక్కడ హమారా ప్రసాద్ కానీ, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి కానీ, Karunakar, వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి చేసినటువంటి కార్యక్రమం ఇది.